ఆల్రెడీ పార్లమెంట్లో రాజధాని amaravati అని యాక్చువల్గా చాలా క్లియర్గా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడే చెప్పడం జరిగింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఈ యొక్క ఐకానిక్ టవర్స్ ఏదైతే ఐదు ఉన్నాయో ఐదు టవర్లు, ఆ ఐదు టవర్లతోటే మన అసెంబ్లీ, హైకోర్టు, దానికి డిజైన్ అప్పుడు నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ చేశారు లండన్ వాళ్ళు. మన టెండర్లో మళ్ళీ వాళ్ళకే వచ్చింది. యాక్చువల్గా మన టెండర్లో వాళ్ళకే వచ్చింది. దాన్ని యాక్చువల్గా ఈరోజు అథారిటీలో పెట్టి అప్రూవ్ చేసుకున్నాం. అంటే వాళ్ళకి వచ్చిన, అంటే ఎవరి ఎవరికి టెండర్ వచ్చినా ఏది చేసినా కానీ అథారిటీలో పెట్టి అప్రూవ్ చేయటం చేయాలి. అందువల్ల వాళ్ళ అథారిటీలో పెడితే దాన్ని అథారిటీ యాక్సెప్ట్ చేసింది. టెండర్ వాళ్ళకి రేపు ఎల్లుండి ఆర్డర్స్ ఇస్తారు.
అంటే అంటే మళ్ళీ డిజైన్స్ మారుస్తారు
అంటే డిజైన్ డిజైన్కి ఫైనల్ అంటే అంతకుముందు డిజైన్ చేశారు, అది కొద్దిగా ఇన్కంప్లీట్ యాక్చువల్గా. అంటే డిజైన్ చేస్తే ఎగ్జిక్యూషన్ కూడా చేయాలి, డిజైన్ చేస్తే ఎగ్జిక్యూషన్ చేయాలి. దానికి మళ్ళీ యాక్చువల్గా పిలిచాం. ఎందుకంటే గత ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేస్తుంది. వాళ్ళు కోర్టుకు పోవటం, కోర్టులో మళ్ళీ వాళ్ళకి నైన్ క్రోర్స్ పే చేయటం కూడా జరిగింది ఆర్బిట్రేషన్లో. అంత గందరగోళం అయిపోయి క్లోజ్ చేశారు. క్లోజ్ చేయకుండా ఉంటే డిఫరెంట్ ఉండేది. క్లోజ్ చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ రీటెండర్ పిలిచాము, వాళ్ళకే వచ్చింది యాక్చువల్గా. దాన్ని వాళ్ళ అథారిటీ మీటింగ్ అప్రూవ్ చేసింది.
సార్, ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత పెరిగింది సార్ అప్పటికి ఇప్పటికి
ఏది
ఈ ఐకానిక్ బిల్డింగ్ సంబంధించి?
అది ఎస్టిమేషన్ వేయాలి కదా, ఇది డిజైన్, ఓన్లీ డిజైన్కి యాక్చువల్గా అది చేస్తారు.
సిఆర్డిఏ బిల్డింగ్ అయిపోతుంది.
సిఆర్డీఏ బిల్డింగ్ యాక్చువల్గా చేస్తున్నారు. యాక్చువల్గా ఇవాళ ఫ్రంట్ ఎలివేషన్ ఎలా ఉంటుంది కూడా ముఖ్యమంత్రి గారికి యాక్చువల్గా ఒక పది చూపించారు. అయితే అయితే ముఖ్యమంత్రి గారు ఒక వన్ వీక్ తర్వాత దాన్ని వర్క్ చేసుకుని మళ్ళీ రమ్మన్నారు. దాన్ని వర్క్ చేసుకుని ఫైనల్ తీసుకోవడం.
సార్, తర్వాత ఈ
యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేశారు, ఇంటర్నల్ వర్క్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఇంటర్నల్ వర్క్ స్టార్ట్ చేశారు. అవుట్ సైడ్ వర్క్ మాత్రం ఇవాళ
వరల్డ్ బ్యాంక్ అగ్రిమెంట్
వరల్డ్ బ్యాంక్ యాక్చువల్గా యాక్సెప్టెడ్. వాళ్ళ బోర్డు మీటింగ్ జరగాలి. వాళ్ళ board meeting I think next month జరుగుద్ది. బోర్డు బోర్డు మీటింగ్ అయితే అప్రూవల్ అవుతుంది.
అంటే ఇంకా amaravati కి సంబంధించి కేంద్రం ఇంకా నోటిఫై చేయలేదు. దాని విషయంలో ఏమన్నా?
అది పర్సూ చేస్తాం మీరు చెప్పిన డౌట్. రాజధాని ఇదేనని చెప్పి పార్లమెంట్లో ఒకసారి చెప్పింది. ఆల్రెడీ ఆల్రెడీ పార్లమెంట్లో రాజధాని amaravati అని యాక్చువల్గా చాలా క్లియర్గా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడే చెప్పడం జరిగింది. దానికి ఏమన్నా అఫీషియల్గా గజెట్ గిజెట్ కావాలంటే తెప్పిస్తాం.